ఇప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారు మీరు చూడండి. అండ్ మీడియా వాళ్ళకి, మరి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, ఈ సినిమాకి ఈ టీజర్ లాంచ్ వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. ఇక్కడ మీ టైం వీల్ చేసుకుని ఇక్కడ రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Juliet lover of idiot, Juliet అక్కడ ఉంది, ఈడియట్ ఇక్కడ ఉన్నాడు. అంటే ప్రతి లవర్ ఒక ఈడియటే అండి. సో నేను ఒక ఈడియట్ లవర్గా మీకు కొత్తగా కనిపిస్తాను ఈ సినిమాలో. అండ్ అజయ్ గారు, సో అజయ్ గారు కథ చెప్పినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ రాజు రాసిన డైలాగ్స్ అయినా కథ అయినా, like dialogues are very good and who all help dialogues and all in this film are very nice. And music by Ratheesh Vega and ఇద్దరు కెమెరామెన్స్ అండి సినిమాలో, Girish Gangadhar and at the same time Arthur Wilson గారు. సో అలాంటి పెద్ద టెక్నీషియన్స్తో వర్క్ చేయడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. And Nivetha Thomas, so very nice working with her. She's a very professional actress and ఈ సినిమాలో మీకు చాలా కొత్తగా కనిపిస్తుంది అమ్మాయి. ఆల్మోస్ట్ అన్ని షూటింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. సో పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్లో ఉంది ఈ సినిమా. సో మీ ముందు ఒక చిన్న స్మాల్ టీజర్, ఒక క్యూట్ టీజర్, అంటే ఇది ఒక మంచి లవ్ స్టోరీ అండి with lot of values, ethics and comedy, thriller, కొంచెం ఎంటర్టైన్మెంట్, అంటే మిక్స్డ్గా అజయ్ గారు చాలా స్మార్ట్గా ప్లాన్ చేసి ఈ సినిమాని షూట్ చేయడం జరిగింది. అండ్ చాలా బాగా వచ్చింది. అండ్ రఘుబాబు గారు నిజంగా first time he's coming to industry. Welcome sir, welcome for your banner. And మాతో చేసినందుకు ఈ cinema I'm really lucky and thankful. So all the best to the team. ఈ ఈ సినిమాకి వర్క్ చేసిన టీం అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే పీపుల్, నేను లోకల్ తర్వాత Juliet Lover of Idiot release అవుతుంది. So wait for the release. It's a very good film and surely మీరు అందరూ ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. చాలా thanks. Have a great evening. Thank you.